శుభకార్యాల్లో రూ.51, 101, 111, 1011 రూపాయలు, 1111 రూపాయలు ఎందుకు ఇస్తారు? శుభకార్యాల్లో ఎక్కువ మంది 101, 51, 111 రూపాయలు కానుకలుగా ఇస్తూ ఉంటారు. దీని వెనుక ఉన్న కారణం ఏంటి? భారతీయ సంప్రదాయం ప్రకారం శుభకార్యాలకు ఖాళీ చేతులతో వెళ్ళరు. ఏదైనా ఫలమో పుష్పమో పట్టుకొని వెళ్తారు. ఇవేమీ తీసుకెళ్లడానికి వీలులేని సమయంలో జేబులో ఉన్న నగదులో ఎంతో కొంత సాయం చేస్తారు. ఇది మన ముత్తాతల కాలం నుండి వస్తున్న ప్రక్రియ. ఇప్పుడైతే దీని అర్థం మారిపోయిందేమో కానీ ఒకప్పుడు దీన్ని సహాయంగానే భావించేవాళ్ళు. ఈ కానుకల విషయంలో ఎన్ని మార్పులు వచ్చినప్పటికీ ఆనాటి సాంప్రదాయాన్ని చాలామంది పాటిస్తూ ఉంటారు. దీని అంతరార్థం తెలిసిన వాళ్ళు మాత్రం ఇంకా ఆనాటి పోకడనే కొనసాగిస్తున్నారు. శుభకార్యానికి వెళ్ళినప్పుడు నిర్వాహకుల చేతిలో ఎంతో కొంత సాయం నగదు రూపంలో చేస్తూ ఉంటారు. ఇలా శుభకార్యాల సమయంలో నగదు రూపంలో కానుకలు ఇచ్చేవాళ్ళు ఓ ఒరవడిని ఫాలో అవుతుంటారు. ముఖ్యంగా పల్లెటూళ్ళలో ఇప్పటికీ కూడా ఈ సంప్రదాయం కొనసాగుతుంది. మధ్యతరగతి, దిగువ మధ్యతరగతికి చెందిన కుటుంబాలు నేటికి పెళ్ళిళ్ళు, పేరంటాళ్ళు చేసినప్పుడు చదివింపుల రూపంలో కానుకలు తీసుకుంటూ ఉంటారు. బంతి భోజనాలు పెట్టే సమయంలో పక్కనే ఓ ఇద్దరు వ్యక్తులు పుస్తకం, బ్యాగు పట్టుకుని చదివింపులను రాస్తూ ఉంటారు. భోజనం చేసిన తర్వాత వచ్చిన అతిథులు తమకు తోచినంత సాయం చేస్తుంటారు. ఇలాంటి చదివింపుల పుస్తకాలు మీ ఇంట్లో ఉంటే ఓసారి చూస్తే మీరు ఆశ్చర్యపోయే విషయాన్ని గుర్తిస్తారు. చదివింపుల పుస్తకం ఎప్పుడైనా చూసారా? అలాంటి చదివింపుల పుస్తకంలో ఎక్కువ ఒకటితో ఎండ్ అయ్యే నెంబర్ ఉంటుంది. అంటే ఎప్పటిదైనా 1990 నాటి చదివింపుల పుస్తకం చూస్తే మాత్రం మీరు ఆశ్చర్యపోయే సంగతులు తెలుస్తాయి. అందులో 11 రూపాయల నుంచి కూడా చదివింపులు ఉంటాయి. అంటే 11 రూపాయలు, 21 రూపాయలు, 51 రూపాయలు, 111 రూపాయలు ఇలా వేసి ఉంటారు. ఆ ఫ్యామిలీకి మరీ దగ్గర బంధువులు అయి ఉంటే మాత్రం 1111 రూపాయలు చదివించే ఉంటారు. అలా చదివిన వారి పేరు పక్కనే వారి బంధుత్వం, ఊరు, పేరు, నిక్నేమ్ ఇలా చాలా నవ్వు తెప్పించే విషయాలు మీకు కనిపిస్తాయి. అసలు రూపాయి ఎందుకు ఎక్స్ట్రా అనే సందేహం మీకు రావచ్చు. అయితే చదివింపుల్లో 10 రూపాయలు, 100 రూపాయలు, 1000 రూపాయలు ఇలా ఇస్తే ఇంకా సులభంగా ఉంటుంది కదా, ఎందుకు రూపాయిని అదనంగా ఇస్తారనే అనుమానం మీకు కలిగే ఉండొచ్చు. మొన్న ఆ మధ్య తెలంగాణ ప్రభుత్వం కూడా పింఛన్లు, ఇతర సహాయాలు అన్నీ ఇలానే ప్రకటించింది. ఇలా చేయడం వెనుక లాజిక్ ఏమైనా ఉందా, లేక సెంటిమెంట్ ఉందా అంటే దీనిపై రకరకాలైన విషయాలు ప్రచారంలో ఉన్నాయి. ఇది చాలామందికి తెలియని విషయం. గురు శుక్రులను ఆర్థిక బలానికి సంకేతంగా జ్యోతిష్య శాస్త్రం భావిస్తుంది. అందుకే ఆ రెండు గ్రహాల ప్రభావం శుభకార్యం చేసేవారిపై ఉండాలని దీవిస్తూ ఇలా రూపాయితో ఎండయ్యేలా నగదు కానుకలు ఇస్తారు. పెద్ద గ్రహాల్లో ఒకటిగా చెప్పే బృహస్పతి మంచి స్థానంలో ఉంటే విద్య, ఉద్యోగంలో ఉన్నత స్థానం, వివాహం, పిల్లలు, దాంపత్యానికి సంబంధించి శుభ ఫలితాలు ఇస్తుంది. శుక్రుడు జీవితంలో సంపద, శ్రేయస్సు, ఆనందం, ఆకర్షణ, అందం, యవ్వనం, ప్రేమ సంబంధం, కోరికలు, ప్రేమ నుండి సంతృప్తిని సూచిస్తుంది. నాణాలను కొందరు లక్ష్మీదేవితో పోలుస్తారు. అందుకే నోట్లతో పాటు నాణాలు ఇవ్వడం వల్ల ఆ కుటుంబంలో ఐశ్వర్యం తులతూగుతుందని పెద్దల నమ్మకం. హిందూ సాంప్రదాయంలో సంఖ్యాశాస్త్రానికి చాలా విలువ ఇస్తారు. అందుకే ఏ పని చేయాలన్నా, బయటకు వెళ్ళాలన్నా సంఖ్యాశాస్త్రం ఆధారంగా నిర్ణయించుకుంటారు. ఈ కానుకల విషయంలో కూడా అదే ఫాలో అవుతారు. ఎక్కువ మంది సరి సంఖ్యలను నమ్మబోరు, బేసి సంఖ్యలను ఎక్కువగా విశ్వసిస్తారు. వాటితోనే మేలు జరుగుతుందని అనుకుంటారు. అందుకే 1 అనే అంకె ఉండేలా కానుకల్లో చూసుకుంటారు. మరికొందరు సంఖ్య మొత్తాన్ని కూడిన తర్వాత వచ్చేది బేసి సంఖ్య అయి ఉండాలని భావిస్తారు. చాలామంది సున్నాను అశుభంగా భావిస్తారు. అందుకే నగదు సాయం చేసినా, అప్పుగా ఇచ్చినా నగదుపై రూపాయి అదనంగా ఇస్తారు. 0 అనేది శూన్యంగా భావిస్తారు. 0 అనేది ముగింపునకు సంకేతమని, 1 అనేది ప్రారంభానికి సూచకమని చెబుతారు. గణిత శాస్త్రం ప్రకారం చూసుకున్నా 0తో ఎండ్ అయ్యే సంఖ్యలు విభజించడానికి వీలుగా ఉంటాయి. అదే 101, 501 లాంటి సంఖ్యలు అలా కుదరదు. నగదు కానుక ఇచ్చేవాళ్లకు తీసుకునే వాళ్లకు మధ్య ఉండే సంబంధాలు విడదీయరానివిగా ఉండిపోవాలని ఆకాంక్షిస్తూ ఇలా రూపాయి కలిపి ఇస్తుంటారు. అదనంగా ఇచ్చే రూపాయి ఖచ్చితంగా నాణెం అయి ఉండాలని చాలామంది చెబుతున్నారు. శుభకార్యం చేసేవాళ్ళు రేపు వేయబోయే కొత్త అడుగుకి ఈ రూపాయే పెట్టుబడి అని, మిగతావి చేసిన కార్యానికి ఖర్చుగా చెబుతారు. 0తో ఉన్న నగదు ఇస్తే అక్కడితో ఆగిపోమ్మని అర్థమని, 1తో ఉన్న నగదు ఇస్తే ముందుకు సాగిపోమ్మని అర్థమని చెబుతూ ఉంటారు. అందుకే ఒక రూపాయిని అదనంగా ఇస్తారు. ఈ కాన్సెప్ట్ ఎంతో బాగుంది కదా, ఎంతో పాజిటివ్ ఎనర్జీని నింపుతుంది కదా, కొత్త ఆశను తీసుకొస్తుంది కదా. ఈ మధ్యకాలంలో ఏదైనా వస్తువు గిఫ్ట్గా తీసుకెళ్ళినా దానికి ఒక రూపాయిని యాడ్ చేస్తున్నారు. ఇది ఈ మధ్యకాలంలో ట్రెండ్గా మారుతుంది. మనం ఎప్పుడైనా షాపింగ్కు వెళ్ళినా, ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నా 999 రూపాయల వస్తువును గమనిస్తే దాన్ని 900 రూపాయలుగానే చాలామంది అనుకుంటారు. అదే 1001 రూపాయలు ఉంటే దాన్ని 1000 రూపాయలకు పైగానే భావిస్తారు. ఇదే లాజిక్ కానుకల విషయంలో కూడా అప్లై అవుతుంది. అంటే 100 రూపాయలు ఇస్తే 100 అనుకుంటారు. అదే 101 రూపాయలు ఇస్తే ఖచ్చితంగా 100 రూపాయలకు పైగానే ఇచ్చారనే ఫీలింగ్ ఉంటుంది. అది అర్థమైంది కదా. ఈసారి మీరు ఎవరికైనా చదివింపులు చదివించేటప్పుడు ఇలా ఒక్క రూపాయిని యాడ్ చేసి చూడండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.